కథ సాధనమున పనులు సమకూరు దరలోన. రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కిట్టప్ప ఒక అనాథ. కాగితం ముక్కలు ఏరుకుంటూ జీవనం గడిపే 14 ఏళ్ల కుర్రాడు. ఆ ఊర్లో ఎమ్మెల్యేగారు తరచూ సమావేశాలకి వచ్చినప్పుడు పంచిపెట్టే పులిహోర పట్లాలు అంటే చాలా ఇష్టం అతనికి. ఎమ్మెల్యేగారి దర్జా హోదా చూసి సరదా పడేవాడు. ఎమ్మెల్యేగారు నల్లరంగు కారుమీద రావటం, అతని కూడా మరో 10 కార్లు వరుసగా అనుసరించడం, ఆయనలాంటి జీవితం తను కూడా అనుభవించాలని రోడ్డువార పడుకుంటూ కలలు కనేవాడు. అప్పుడే మొదలయింది తను కూడా ఒక ఎమ్మెల్యేగా మారలేనా అన్న కోరిక. అది ఆశగా మారిపోయింది. ఎన్ని రోజులు గడుస్తున్నా చిన్న ఆశ మహావృక్షంగా పెరుగుతుందే కాని కొంచెం కూడా తగ్గడం లేదు. ఆ రోజు కాగితం ముక్కలు ఏరగా అవి అమ్మగా వచ్చిన డబ్బులతో 2 మసాలాగారెలు తిని కుళాయిలో మంచినీళ్లు కడుపునిండా తాగి ఓ పాడుబడిన నూతివార చిరిగిన గోనెబరకం మీద పడుకునేవాడు కిట్టప్ప. అదే అతని నివాసం. సరదా కలలు, సినిమా కథల కలలు, చివరికి స్వర్గలోకపు కలలు, ఎమ్మెల్యేగా మారాలి అన్న కలలు కూడా ఆ పాడుబడిన నూతి సాక్షిగా, చిరిగిన గోనెబరకం సాక్షిగా కంటూనే ఉండేవాడు ప్రతిరోజూ. అప్పుడప్పుడు అటుగా వెళ్లే బాటసారులు మనసు కుదిరి దయ కలిగి ఓ రూపాయి డబ్బులు విసిరితే అవన్నీ పోగుపెట్టుకుని వారానికి ఒకమారు కడుపునిండా భోజనం చేయగలుగుతున్నాడు కిట్టప్ప. ఆ రోజు పెద్ద వయసుగల రంగడూ రత్తాలు నెత్తిమీద తమ సరంజామా మూటలతో అటుగా వెళ్తూ సేద తీరడానికి ఆ నూతివారగా ఆగారు. పడుకుని దిగాలుగా ముఖం పెట్టి అమాయకంగా తామిద్దరివైపే చూస్తున్న ఆ అబ్బాయిని చూసి ముచ్చటపడి తమతో తీసుకువెళ్లాలని నిశ్చయించుకున్నారు. ఆ అబ్బాయిని లేపి తమ దగ్గర ఉన్న రొట్టె పెట్టి మంచినీళ్లు తాగించారు. ఆ అబ్బాయిని వివరాలు అడుగగా అతను ఒక అనాథ అని తెలుసుకున్నారు. రొట్టె తిని మంచినీళ్లు తాగడంతో కొంచెం బలం తెచ్చుకున్న కిట్టప్ప వాళ్లు చెప్పింది విని వాళ్లు మోయలేకపోతున్న వాళ్ల సరంజామా మూటలను అందుకుని తాను మోస్తూ వాళ్లతో వెళ్లిపోయాడు. ఒకరోజు రాత్రి కిట్టప్పను తమ ఇద్దరి మధ్య పడుకోబెట్టుకుని, ఓరే కిట్టూ, పెద్దయ్యాక నువ్వు ఏం చేద్దామనుకుంటున్నావురా అని అడిగాడు రంగడు రంగి. ఎమ్మెల్యే అవుతా అని ప్రస్ఫుటంగా మొహం పెట్టి అమాయకంగా చెప్పాడు కిట్టప్ప. పకపకా నవ్వుకున్నారు రంగడు రంగి. రంగి పాచిపనులు చేయటం, రంగడు పొలం పనులకు వెళ్లటం, రంగడుతో పాటు కిట్టప్ప కూడా వెళ్లడం. రంగడు రంగికి ఎవరైనా కొంచెం తెలిసినవాళ్లు కనిపిస్తే ఈడు ఎమ్మెల్యే అయిపోతాడట అని అంటూ వేళాకోళంగా ఎకసెకంగా కేరింతగా చెప్పి అందరూ కలిసి గట్టిగా నవ్వేవారు కిట్టప్పను చూసి. మనసు చివ్వుకుమనేది కిట్టప్పకి. ఒక అనాథ కలగనకూడదా, ఆ కల నిజం కాకూడదా అని కిట్టప్ప గుండెలోతుల్లో పెరుగుతున్న ఈ భావం పైకి మాత్రం మాటల రూపంలో ఉరికేది కాదు, పెదాలు విడవని బుంగనవ్వు రూపంలో పెల్లుబుకేవి. అలా అలా వాళ్ళిద్దరి చేరికలో కిట్టప్పకి 6 ఏళ్లు గడిచిపోయింది. ఇప్పుడు కిట్టప్పకి 20 ఏళ్లు దాటాయి.
ఒకరోజు ఎండలు మండిపోతున్నాయి. ఆ రాత్రి వాళ్లు ముగ్గురు పడుకున్న పూరిగుడిసె మరికాస్త వేడిగా అనిపించింది. ఆ వేడికి మెలకువ వచ్చి బయట వినిపిస్తున్న కంగారు మాటలు విని వెదురుకర్రల తలుపు తీసి చూశారు రంగడూ రంగి. ఇంకేముంది, తన గుడిసె పక్కన గుడిసె అగ్నిమంటలకు ఆహుతైపోయింది. రంగీ రంగడు కిట్టప్పను దూరంగా వెళ్లిపోమని తామిద్దరూ సామాన్లు తెచ్చుకునేందుకు మళ్లీ ఆ గుడిసెలోకి వెళ్లారు. అప్పటికే తమ గుడిసె కూడా మంటల్లో చిక్కుకోవడంతో కాలుతున్న వెదుర్లు, ఆకులు ఒక్కసారిగా వారిద్దరిమీదా పడి బట్టలంటుకున్నాయి. బయటకు రాలేకపోయి మంటలకు ఆహుతైపోయారు రంగీరంగడు. మర్నాడు ఎమ్మెల్యేగారు వచ్చి పంచిపెట్టిన బట్టలు, డబ్బు, ఆహారం అన్నీ తీసుకున్నాడు కిట్టప్ప. ఎమ్మెల్యేగారు గుడిసె కట్టిస్తానని మాట ఇచ్చారు. కాని కిట్టప్ప దృష్టంతా ఆయన వచ్చిన నల్లరంగు కారుమీదే ఉంది. నల్లరంగు కారు తళతళా మెరిసిపోతోంది. మళ్లీ మెదడులో నాటుకుపోయింది ఆశ. తాను ఎమ్మెల్యే కావాలి, అలాంటి కారెక్కాలి, తన పక్కన తనకో భార్య ఉండాలి. ఎమ్మెల్యేగారు కట్టించే గుడిసెలో అలాగే ఉండిపోతే తను అనుకున్నది సాధించడం కుదరదు. అందుకనే ఆ ఊర్లోనే ఉండకూడదని నిశ్చయించుకుని కిట్టప్ప ఊరు వదిలేశాడు. కిట్టప్ప మళ్లీ అనాథైపోయాడు. ఇప్పుడు పాత బట్టలు, పాత ప్లాస్టిక్ సామాన్లు కొనడం, అమ్మడం, తిండికి సరిపడా డబ్బులు సంపాదించుకోవడం. ఆ ప్రాంతం ఎమ్మెల్యేగారు ఎక్కడికైనా వస్తే పరుగునక్కడకు వెళ్లి ఆయన వచ్చిన ఆ కారువైపే చూడటం. అదీ ఒకవేళ నల్లరంగు కారైతే అందులో నుండి తనే దిగినట్లు నిజమైన కలలు కనడం. మళ్లీ రాత్రికి ఏ పాడుబడిన నూతివారగానో, ఏ చిరిగిపోయిన గోనిసంచి మీదనో పడుకోవడం. తనకు ఇష్టమైన బోల్డని కలలు కనడం మామూలే. కాలగమనంలో మరో 5 ఏళ్లు గడిచాయి. కిట్టప్ప జీవితం మాత్రం మారలేదు, జీవన విధానం మారలేదు, కోరిక మారలేదు, ఆశా తగ్గలేదు. పైపెచ్చు ఇంకా బలంగా నాటుకుపోయింది. చెరువుగట్టున కూర్చుని చిన్న బెడ్డముక్కల చెరువులో గిరాటు పెడుతున్నాడు కిట్టప్ప. అప్పుడే అతని జీవితంలో మార్పు మొదలయ్యింది. చిరిగిపోయిన బట్టలతో 20 ఏళ్ల లచ్చిమి మధ్యలో చిల్లుపడిన మట్టికుండతో నీళ్లు కోసం వచ్చింది. చెరువులో నీళ్లుకుండను నిండుగా నింపింది. మధ్యలో ఉన్న చిల్లు నుండి నీళ్లు కారుతూ ఉన్నాయి. లచ్చిమి ఆ నీళ్లు వృధా పోకుండా తను వెళ్లేదారిలో చెట్ల మొదట్లో పడేలా నడుస్తూ వెళ్ళింది. చిల్లు వరకు నీళ్లు కారిపోయి ఇంకా సగం నీళ్లు మిగిలాయి ఆ కుండలో. ఆ నీళ్లనే కొంచెం దూరంగా ఉన్న తన గుడిసెలోకి పట్టుకువెళ్ళింది లక్ష్మి. అంతా గమనిస్తున్న కిట్టప్ప ఆమెలో అమోఘమైన మానసిక స్థితికి ఆకర్షితుడైపోయాడు. తను ఎమ్మెల్యే కావాలి, అందుకోసం ముందు ఇలాంటి గొప్ప గుణం కలిగిన ఒక అమ్మాయి భార్య కావాలి. నెమ్మదిగా తను ఆ గుడిసెను సమీపించి నిలబడ్డాడు కిట్టప్ప. కాసేపటికి లక్ష్మి బయటికి వచ్చి, ఏంది సామీ ఎండలో వచ్చావ్, మంచినీరు ఇచ్చేదా అని ప్రశ్నించింది. వద్దు కాని మీ వాళ్ళుంటే బయటికి పిలువు అని కొంచెం మాట్లాడడం నేర్చిన కిట్టప్ప ధైర్యంగా అన్నాడు. నానమ్మ, వారం క్రితం దేవుడికాడికి వెళ్ళిపోనాది అని ఏడుస్తూ అంది లచ్చిమి. నిజం చెప్పాలంటే నాకెవరూ లేరు, డబ్బు కూడా ఏమీ లేదు. నాతో వస్తావా, పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు కిట్టప్ప. అమ్మో, ఎలా బతుకుతాం అని కాదు అనకుండా తెలివిగా ప్రశ్నించింది లచ్చిమి. నేను ఎమ్మెల్యే అవుతాగా, నిన్ను నల్లరంగు కారుమీద ఊరంతా తిప్పుతాగా అని అన్నాడు కిట్టప్ప. నిజమా, నన్ను నల్లకారుమీద కూకోపెడతావా అని పకపకా నవ్వింది లచ్చిమి. ఆమె చెయ్యి పట్టుకున్నాడు కిట్టప్ప. మాట్లాడలేదు ఆమె. కట్టుబట్టలతో కదిలింది. పక్కనే ఉన్న పెద్దమ్మోరు గుడికి చేరారు. అమ్మోరు నుదుట బొట్టు లచ్చిమి నుదుటిన పెట్టాడు కిట్టప్ప. ఆ భార్యాభర్తలిద్దరూ నడుచుకుంటూ నడుచుకుంటూ నీరసం వచ్చిన చోట ఆగారు. అది రామాపురం. ఊరి చివర 20 తాటాకులతో దడికట్టుకుని కాపురం పెట్టారు. సంవత్సరం గడిచింది. ఆ రోజు భయంకరంగా వరద తుఫాను వచ్చింది. రామాపురంలో గుడిసెలన్నీ ఆకాశానికి ఎగిరి నేలమీద పడ్డాయి. మళ్లీ ఇంకో ఎమ్మెల్యేగారు వచ్చారు. గుడిసెలు మళ్లీ కట్టిస్తామని భరోసా ఇచ్చారు. లచ్చిమి సంతోషపడింది. కాని కిట్టప్ప నవ్వుకున్నాడు. కిట్టప్ప భార్యకి చెప్పవలసింది చెప్పి ఆమెతో ప్రయాణమయ్యాడు. కట్టుబట్టలతో నడుస్తూ వెళ్తూ ఆయాసం వచ్చిన చోట ఆగారు. ఆ ఊరు కృష్ణాపురం. వరద బాధితులు అని తెలుసుకున్న ఆ ఊరువారందరూ ఏకమై ఊరు చివర ఓ రెల్లు గడ్డిపూరిపాక వెయ్యాలని అనుకున్నారు. కిట్టప్ప ఆలోచించాడు. అతని మనసు ఒప్పుకోలేదు. నీకు మతిపోనాదా పిచ్చోడా అని అంటూ అడిగింది లచ్చిమి. తలా ఒక ఆకు తలా ఒక కర్ర ఇస్తే తనే గుడిసె వేసుకుంటాను అని అన్నాడు కిట్టప్ప ఆ ఊరు ప్రజలతో. కిట్టప్ప విధానం ఆ ఊరివాళ్లకు నచ్చలేదు. అక్కడ్నుండి కదిలాడు కిట్టప్ప. మరో ఊరు, మరో ఊరు, ఎక్కడా కిట్టప్ప విధానాలకు ఎవ్వరూ ఒప్పుకోలేదు. అమాయకంగా చూస్తున్న భార్య ముఖం వైపు చూశాడు కిట్టప్ప. లక్ష్మి, నేను ఎమ్మెల్యే అవుతానని మాటిచ్చాను కదా, అబద్ధమనుకున్నావా? దానికోసమే ఈ ప్రయత్నం. మనకు గుడిసె కట్టిస్తామని అన్న ఊరువాళ్లందరూ ఐకమత్యంతో ఉంటారు. అది తప్పుకాదు. కాని అలాంటి చోట నీ కోరిక నా కోరిక నెరవేరదు. అందుకనే ఈ ప్రయత్నం అని అన్నాడు కిట్టప్ప. లక్ష్మి అతని ముఖం వైపు చూసి వెక్కిలిగా నవ్వింది. కిట్టప్ప హుందాగా నవ్వి ఆమెను బయలుదేరదీశాడు. లక్ష్మి తలగోకుంటూ అతణ్ణి అనుసరించింది. అడ్డు చెప్పలేదు. కాసేపు నడిచి మరో ఊర్లో ఆగారు. ఆ ఊరు విజయరంగాపురం. అక్కడ కిట్టప్ప కోరినట్టు స్థలమిచ్చి తలో కర్ర, తలో దూలం, తలో తాటాకు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. తన కోరిక ఎలాంటిదైనా తీర్చేవాళ్లు ఈ భూప్రపంచంలో ఎక్కడో ఓ చోట ఉంటారన్న కిట్టప్ప మనోవాదన నిజమైంది. అక్కడ స్థిరపడ్డాడు కిట్టప్ప. 2 సంవత్సరాలు గడిచింది. ఈ 2 ఏళ్లలో తన నేర్పు, ఓర్పు, కూర్పులతో ఊరిలో వాళ్ళందరికీ తన సహాయ సహకారాలందిస్తూ తలలో నాలుకయ్యాడు. బాగా చేరికైపోయాడు. చిన్న చిన్న పనులు ఊరందరికీ చేయడం, వాళ్ళిచ్చినది తీసుకోవడం మొదలుపెట్టాడు. అతను లేకుండా ఒక్క క్షణం కూడా బ్రతకలేని స్థాయికి ఆ ఊరివారందరూ వచ్చేలా చేసుకున్నాడు తన భార్య సహాయంతో.
ఆ ఊరి ఎమ్మెల్యే పెద్ద సిద్దయ్య, అతని తమ్ముడు చిన్న సిద్దయ్య. పెద్ద సిద్దయ్య చిన్న సిద్దయ్యని రాజకీయంగా తనకు అడ్డు వస్తాడని ఎదగనివ్వటం లేదు. అదే కలిసి వచ్చింది కిట్టప్పకు. విడిపోయిన అన్నదమ్ములలో చిన్న సిద్దయ్య వైపు చేరాడు కిట్టప్ప. ఆ సంవత్సరం ఎలక్షన్స్లో చిన్న సిద్దయ్య నిలబడాలి అనుకున్నాడు. ఎమ్మెల్యేగా అన్నగారి బలం ముందు బలగం ముందు తాను సరిపోనని, ప్రజలు కూడా హర్షించరు అని, ఓట్లు పడవు అని అర్థం చేసుకున్నాడు చిన్న సిద్దయ్య. అప్పుడే కిట్టప్ప తన పథకం ప్రారంభించాడు. మన కిట్టప్పగాడిని ఎమ్మెల్యే చేసి పడేస్తే సరి అని ఎవరో సరదాకి అన్న మాటను నిజం చేసే మార్గం వైపు పావులు కదిపాడు కిట్టప్ప. అతని ప్రయత్నం ఫలించింది. ఊరివారి అందరికీ నోటిలో లాలాజలంలా మారిన కిట్టప్ప మనసు తెలుసుకుని కిట్టప్పని ఎమ్మెల్యేగా నిలబెట్టి తన సపోర్టిచ్చాడు చిన్నసిద్దయ్య. అదే సమయంలో కిట్టప్ప ఎమ్మెల్యేగా నిలబడడానికి వయసు సరిపోవడం, ఆ పదవి వరించాక నిర్వహించడానికి కావాల్సినంత ప్రపంచజ్ఞానం ఇంతకుముందే సంపాదించుకోవడం అలా అలా కలిసొచ్చాయి కిట్టప్పకి. విజయ రంగాపురం వచ్చిన ఈ రెండేళ్లలో రాత్రి సమయాలలో కిట్టప్ప తగినంత చదువు, వేషభాషలు నేర్చుకోవడం, తన భార్య లక్ష్మికి కూడా నేర్పడం బాగా కలిసివచ్చింది అతనికి ఈ సమయంలో. ఇంకేముంది, ఒక పక్క చిన్న సిద్దయ్య, మరోపక్క తనకి బాగా కలిసివచ్చిన తన భార్య లక్ష్మి సహకారాలు పూర్తిగా తోడయ్యాయి కిట్టప్పకి. దానికి తోడు అప్పటి ఎమ్మెల్యే పెద్ద సిద్దయ్య మీద అనుకోకుండా ఒక దౌర్జన్యం కేసు ఫైల్ అయ్యింది. ఇవన్నీ కిట్టప్ప విజయం సాధించడానికి దోహదపడ్డాయి. కిట్టప్ప సాధించాడు. ఎమ్మెల్యేగా విజయుడయ్యాడు. కాగితం ముక్కలు ఏరుకునే అనాథ కిట్టప్ప, పాడుబడ్డ నూతివారగా చిరిగిపోయిన గోనెబరకం మీద పడుకునే కిట్టప్ప విజయ రంగాపురం ఎమ్మెల్యే అయ్యాడు. కిట్టప్ప కృష్ణప్ప అయ్యాడు. లక్ష్మి కాస్త లక్ష్మి అయింది. ఆమె తన భర్త కలలు కన్న స్థానాన్ని అతను అంచెలంచెలుగా స్థితప్రజ్ఞతో చేరుకున్న విధానానికి భర్తను కళ్లతోనే అభినందించింది. ప్రమాణ స్వీకారం తరువాత 4 రోజులకు ఓ సాయంత్రం సరదాగా బాగా సన్నిహితులతో కూర్చున్నాడు కృష్ణప్ప. భారతంలో కర్ణుడు అప్పటికప్పుడు రాజవ్వడానికి దుర్యోధుని సహాయ రూపంలో విధి కలిసొచ్చింది. అట్టాగే మన కిట్టిగాడికి కూడా అన్నీ కలిసొచ్చాయిరా అని అన్నారొకరు. అవున్రా, మన కిట్టిగాడు కుక్కతోక, నక్కతోక అన్ని తోకలు తొక్కేశాడు. కలిసొచ్చేవారికి నడిచొచ్చే కొడుకు పుడతాడట. ఇదే మరి విజయం సాధించే సమయం వచ్చినప్పుడు ఇలాగే జరుగుతుంది అని అన్నారింకొకరు. అమ్మో, ఇప్పుడు ఈడిని కిట్టప్ప కిట్టిగాడు అనకూడదురా, కృష్ణప్పగారు అనాలి అని అన్నారు వేరొకరు. <laughs> నవ్వుతూ వాళ్ళందరినీ గుండెలకు హత్తుకున్నాడు ఎమ్మెల్యే కృష్ణప్ప. నల్లరంగు కారులో కృష్ణప్ప, అతని పక్కన అతని భార్య లక్ష్మి. రివ్వున దూసుకుపోతోంది కారు. సాధనమున పనులు సమకూరు దరలోన. ఆ ఊరి దేవాలయంలో చింతామణి శాస్త్రిగారు చెబుతున్న ప్రవచనాలలో నుంచి ఒక వాక్యం అలా అలా గాలిలో కలిసిపోయి కిట్టప్ప కర్ణబేరిని చేరింది. సమాప్తం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథలను వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో సిరీస్లో.